ఏఐసిసి జాతీయ నాయకురాలు సోనియా గాంధీ చొరవతో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఆవిర్భవించిందని, ఆమె రుణం తీర్చుకోలేనిదని కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు శేరీ సతీష్ రెడ్డి మరియు గాలి బాలాజీ గారు అన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం దినోత్సవం సందర్భంగా కూకట్పల్లి నియోజకవర్గంలో పరిధిలో K P H B Rajiv Gandhi circle, Ramya grounds, temple bus stop, Balaji Nagar, Gandhi విగ్రహము, బాలాజీ నగర్, విజయ హోటల్ దగ్గర సతీష్ రెడ్డి హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం. ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరిత గల తల్లి నీరాజనం. పదపదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.